హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇంకా ఈరోజైతే ఎస్ఎల్పి వన్ గ్రామ్ గోల్డ్ ఇంకా సిల్వర్ jewellery షాప్కి వచ్చానండి. ఇదైతే దిల్సుఖ్నగర్లో మనకి she needs ఉంది కదా, she needs ఎదురుగానే ఉంటుందన్నమాట ఈ ఎస్ఎల్పి జ్యువెలరీ షాప్ వచ్చేసేసి. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. అండ్ మెయిన్గా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వస్తుంది కాబట్టి అండ్ కలెక్షన్ కొత్త కొత్త కలెక్షన్స్ కూడా వచ్చాయి. అండ్ ఈ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ ఒక్క లైక్ తోటి నాకు నా వీడియోలో చాలా చేంజెస్ వస్తాయండి. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఖచ్చితంగా లైక్ ద్వారా ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనండి నాకు వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్తుంది, లేకపోతే అస్సలు వెళ్ళదన్నమాట. అండ్ ఇంకా ఈ షాప్లో ఏమేమి కలెక్షన్స్ వచ్చాయి, ఫెస్టివల్ సీజన్ వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయండి. మనకి సిల్వర్ జ్యువెలరీ ఉంది, అలానే వన్ గ్రామ్ గోల్డ్ jewellery ఉంది. అండ్ కలెక్షన్ మాత్రం చాలా యూనిక్గా ఉన్నాయండి. వేరే షాప్స్తో కంపేర్ చేసుకుంటే నాకు రీజనబుల్ ప్రైజెస్ కూడా అనిపించినాయి. అండ్ ఇది చూడండి, మనకి కంఠాభరణం లాగా వచ్చినట్టుగా వస్తుంది. అండ్ లాకెట్ కూడా ఎంత బాగుందో, చాలా హెవీగా ఉంది లాకెట్. అండ్ స్టోన్స్ వచ్చేసేసి కుందన్ స్టోన్స్ తోటి వచ్చిందనమాట. అండ్ విక్టోరియన్ బీడ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ చైన్ వచ్చేసేసి ఇప్పుడు బాగా ఫేమస్ అయింది కదా, ఇన్విజిబుల్ చైన్ అని అని చెప్పేసేసి, చాలా బాగుంది ఆ చైన్ కూడా. నేను ప్రైజెస్ కూడా మెన్షన్ చేశానండి, ఇదే వీడియోలో కనిపిస్తుంటాయి మీకు స్క్రీన్ మీదనే. అండ్ ఇది వచ్చేసేసి మనకి
చూసారు కదండి ప్రైజెస్. మనకి ఆ కుందన్ మోడల్లో వచ్చిన హారం వచ్చేసి ten thousand nine eighty rupees అనమాట. అండ్ ఇన్విజిబుల్ చైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అరౌండ్ థౌజండ్ బిలోలో ఉన్నాయన్నమాట. ఇంకా గుత్తుపూసల హారం అయితే ఎప్పటికీ ఎవర్ గ్రీనే, చాలా బాగున్నాయి. రైస్ పర్ల్స్ వచ్చి గుత్తుపూసల హారం కూడా. అండ్ అవి ఇన్విజిబుల్ చైన్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ సిక్స్టీ రూపీస్. అండ్ ఈ గుత్తుపూసల హారం వచ్చి seven thousand nine eighty rupees అనమాట. అండ్ ఇవైతే కాసుల పేరులాగా మనకి అరేంజ్ అయి ఉంది కానీ మినీ హారం లాగా అనమాట. మొత్తం మనకి కుందన్ మోడల్లో వచ్చింది. చాలా బాగుందండి, ఎలిగెంట్గా ఉందన్నమాట చూడటానికి. మంచి ట్రెడిషనల్ లుక్, కొంచెం ఓల్డ్ స్టైల్లో ఉన్నాయన్నమాట డిజైన్స్, కానీ ఎవర్ గ్రీన్ డిజైన్స్ అండి అవైతే. ఇవి వచ్చేసేసి మనకి సిల్వర్ సిల్వర్ జ్యువెలరీ అనమాట. మనకి వైట్ డైమండ్స్ లాగా వస్తాయి. హారాలు ఉన్నాయి, నెక్లెస్ ఉన్నాయి. అండ్ విత్ పాపడ్ బిళ్ళలు కమ్మలతో సహా వచ్చాయన్నమాట. వైట్ పర్ల్స్ వచ్చేసి మనకి విక్టోరియన్ బీడ్స్ టచ్ అనేది ఈ ఈ హారాల్లో ఉన్నాయన్నమాట.
అండ్ ఇవి వచ్చేసేసి
ఈ హారం ఇంకా నెక్లెస్ సెట్లో మనకి బీడ్స్ వచ్చేసి విక్టోరియన్ బీడ్స్ అండి. మధ్యలో స్టోన్స్ వచ్చేసి మనకి వైట్ స్టోన్స్ అండ్ అలానే ఎమరాల్డ్స్ ఇంకా రెడ్ స్టోన్స్ కూడా ఉన్నాయన్నమాట. యూనిక్ కలెక్షన్ అండి. వీటిలోనే మళ్ళీ గుత్తి పూసలు కూడా మిక్స్ అండ్ మ్యాచ్గా చేసి డిఫరెంట్గా డిజైన్ చేశారనమాట. చూడండి, ఇవి వచ్చేసేసి మనకి విక్టోరియన్ బీడ్స్ తోటి వచ్చాయన్నమాట. అండ్ స్టోన్స్ చూసుకుంటే మనకి white stones and silver jewellery కాబట్టి చాలా పాప్ ఆన్ అయినాయి అనమాట. కలర్ ఆ కలర్స్ ఏవైతే బీడ్స్ యూస్ చేశారో అండ్ నిజంగా మనకి డైమండ్ జ్యువెలరీయే కొన్నట్టుగా అని అనిపిస్తుంది అనమాట. పట్టుకొని చూసినప్పుడు ఆ క్వాలిటీ అనేది చాలా బాగా మెయింటైన్ చేశారు. అండ్ వీటికి వచ్చేసేసి మనకి నెక్లెస్ వస్తుంది, హారం వస్తుంది, కమ్మలు వస్తాయి, అలానే పాపడి బిళ్ళతో సహా వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసి నెక్లెస్ ఒక కాస్ట్ ఉందండి, హారం ఒక కాస్ట్ ఉంది. అండ్ మనకి పాపడి బిళ్ళ ఇంకా కమ్మలు వా అందులోనే వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసేసి మనకి రెడ్ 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 స్టోన్స్ తోటి వచ్చిందనమాట. కొంచెం బ్రౌనిష్ షేడ్లో ఉంది స్టోన్ కూడా, రెడ్ ఇంకా బ్రౌన్ రెండు మిక్స్ అయ్యి. అండ్ ఇది వచ్చేసేసి మనకి గ్రీన్ స్టోన్స్లో వచ్చింది. అండ్ డిజైన్ చూడండి, చాలా యూనిక్గా ఉంది పీస్ వచ్చేసేసి. అండ్ కింద మనకి సిల్వర్ సిల్వర్ పూసలు వచ్చాయండి ఫినిషింగ్లో. చూసారా ఎంత బాగున్నాయో, గుత్తి పూసల్లాగా సిల్వర్ సిల్వర్ పూసలు అనేవి వచ్చాయి. అండ్ ఫినిషింగ్ కూడా కొంచెం డిఫరెంట్ షేడ్ ఫినిషింగ్ ఉందండి ఈ హారంకి నెక్లెస్కి. అండ్ కాస్ట్ కూడా మనకి అరౌండ్ నెక్లెస్ ఒక కాస్ట్, హారం ఒక కాస్ట్ ఉంది. Necklace cost four thousand change ఉంది, హారం సెవెన్ థౌజండ్ అట్లా చేంజ్ ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసేసి మనకి పాపడి బిళ్ళ, కమ్మలు అండ్ నెక్లెస్, హారం అనమాట. అసలు ఎంత బాగుందంటే ఈ హారము నెక్లెస్ చాలా యూనిక్గా ఉంది, పొడుగ్గా వచ్చిందనమాట నెక్లెస్ కూడా. అండ్ డీటెయిల్డ్గా డిజైన్ చేశారు, చాలా బాగా డిజైన్ చేశారండి. ఇది కూడా సపరేట్ సపరేట్ కాస్ట్ ఉందన్నమాట. అండ్ ఇవి వచ్చేసేసి మనకి వన్ గ్రామ్ గోల్డ్ jewellery. ఇవి మొత్తం మనకి పర్ల్స్ తోటే ఫినిషింగ్ ఇచ్చారండి. చూడండి, మీకు మొత్తం వైట్ పర్ల్స్ తోటే ఫినిషింగ్ ఉంది, ఇంకా వేరే ఏ పర్ల్స్ లేకుండా అలా ఫినిషింగ్ ఇచ్చారనమాట. ఇవి కూడా వచ్చేసి మనకి వన్ గ్రామ్ నక్షి ఫినిషింగ్లో వచ్చిన జ్యువెలరీ అనమాట. మనకి మొత్తం నక్షి అంటే ఈ మధ్య టెంపుల్ జ్యువెలరీ టైప్ లాగా టచింగ్ వస్తుంది కదా, ఆ టైప్ జ్యువెలరీలో వచ్చిన ఫినిషింగ్. ఇవి కూడా బాగున్నాయండి. ఇవి కూడా మనకి సెట్స్లోనే సేల్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చి కొత్తగా వచ్చిందంట, జిలేబీ మోడల్ అంట, జిలేబీ మోడల్. చూడండి, అక్కడ మనకి పైన ఇట్లా తీగలు తీగలుగా ఉంది, అదే జిలేబీ మోడల్ అని చెప్పారు. అండ్ ఇది మాత్రము మంచి పెద్దంచున్న చీర, పెద్ద బార్డర్ వచ్చి ప్లెయిన్ శారీ ఉంటుంది కదా, ఆ శారీకి మాత్రం అద్దరిపోతుందండి. కాస్ట్ కూడా మీకు మెన్షన్ చేశాను చూడండి, ఎంత బాగుందంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఆ మోడల్, నాకు భలే నచ్చింది.
అండ్ ఇది వచ్చేసేసి మనకి నక్షి మోడల్లో వచ్చాయి అన్నమాట హారం ఇంకా నెక్లెస్. ఇవి వీటిలో మనకి స్టోన్ వచ్చినవి ఉన్నాయి, స్టోన్ లేనివి కూడా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసేసి మనకి నక్షి మోడల్లోనే స్టోన్ వచ్చింది విత్ పర్ల్స్, రైస్ పర్ల్స్ వచ్చాయన్నమాట. అండ్ గ్రీన్ బీడ్స్ కూడా వచ్చాయి. అండ్ ఇది వచ్చేసేసి కాసుల పేరు ఎవర్ గ్రీన్. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. అండ్ హారానికి వచ్చిన డీటెయిల్డ్ వచ్చిన ఫినిషింగ్ మాత్రం అదిరిపోయిందనమాట. అండ్ ఇవి కూడా సపరేట్ సపరేట్ కాస్ట్తోనే ఉన్నాయి. కొన్ని మంచి రీజనబుల్ ప్రైస్ తోటే ఉన్నాయండి ఈ ఈ షాప్లో అయితే. ఎస్ఎల్పి జ్యువెలరీస్ చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ వచ్చేసేసి. అండ్ ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఇక్కడ లైక్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసేసి మనకి పాపడ బిళ్ళల్లోనే వన్ గ్రామ్ గోల్డ్లో ఉంది, సిల్వర్లో ఉందన్నమాట. కొంచెం మనకి విక్టోరియన్ జ్యువెలరీ టచ్ అప్ తోటైనా పాపడ బిళ్ళలు కూడా ఉన్నాయన్నమాట. ఇవే అనమాట విక్టోరియా జ్యువెలరీ టచ్ అప్లో ఉన్నవి. ఆ బీడ్స్ ఉన్నాయి కదండి కింద కలర్ కలర్ బీడ్స్, అవే అనమాట విక్టోరియన్ జ్యువెలరీ బీడ్స్ వచ్చేసేసి. చిన్నపిల్లలకి కూడా పెట్టేటట్టుగా కూడా పాపడ బిళ్ళలు అయితే ఉన్నాయి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుందని అనుకుంటున్నాను. డిఫరెంట్గా ఉందండి కలెక్షన్. నాకు ఈ పింక్ కలర్ స్టోన్స్ వచ్చిన పాపడ బిళ్ళ అయితే చాలా బాగుంది. అండ్ హెయిర్ క్లిప్స్ కూడా అక్కడ సేల్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇవి వచ్చేసేసి మనకి చేయి పట్టీలు, వంకిల్లాగా ఉంటాయి కదా, అవే చైన్ తోటి వచ్చినాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి హెయిర్ క్లిప్. హెయిర్ క్లిప్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈ క్లిప్ వచ్చేసేసి మనకి సిక్స్ నైంటీ సంథింగ్, సిక్స్ ఫార్టీ ఆ రేంజ్లో ఉందన్నమాట. అండ్ ఇలా బ్యాక్ సైడ్ క్లిప్ వస్తుంది, మంచి గోల్డ్ ఫినిషింగ్ తోటి చాలా అంటే చాలా బాగుంది. అండ్ స్టోన్స్ వచ్చినవి ఉన్నాయి, స్టోన్స్ లేనివి కూడా ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి జడకి బ్యాక్ సైడ్ పెట్టుకునేవి ఇట్లా చెంపస్వరాల్లాగా వచ్చేసేసి మధ్యలో ఇక్కడ మంచిగా లక్ష్మీదేవి బిళ్ళల్లాగా వచ్చేసి ఉంటాయి కదండి హెయిర్కి పెట్టుకునేవి, అవి ఉన్నాయి. చెంపస్వరాలు ఉన్నాయి, మాటీలు ఉన్నాయి. మనకి వైట్ బీడ్స్ తోటి వచ్చిన విక్టోరియన్ జ్యువెలరీ సెట్స్ కూడా ఉన్నాయండి. విక్టోరియన్ బీడ్స్ కూడా సపరేట్గా అమ్ముతున్నారు. అండ్ వడ్రనాలకు వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. వడ్రనం కూడా ఇవి కూడా మనకి రేంజ్ ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది అలా చెప్పారు. అండ్ ఇంకా ఈ దీని ప్రైస్ కూడా నేను మెన్షన్ చేశానండి. ఇది వచ్చేసి మనకి కుందన్ వైట్ స్టోన్స్ అలానే వన్ గ్రామ్ గోల్డ్ తోటి వచ్చిన వడ్రానం. ఇది వచ్చేసి సిల్వర్ జ్యువెలరీ వడ్రానం అనమాట. మనకి వైట్ బీడ్స్ అనేవి ఇందులో పాప్ ఆన్ అయ్యాయి. అండ్ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేశాను, four thousand six four thousand రేంజ్లో అలా ఉంది. అండ్ అక్కడ డిస్ప్లే చేసిన వడ్రానాలు అనమాట ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లో ఉంది.
అండ్ ఇక్కడ హారాలు కూడా డిస్ప్లే చేశారు, హారం ఇంకా నెక్లెస్ ఇవి కూడా చాలా బాగున్నాయి. కాసుల పేరు లాగా వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అలానే అలానే ఆ షాప్లో చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. రోజుకొకటి వేసుకున్న మన ఆడవాళ్ళకి ఈ ఏదైతే ఈ కోరుకుంటుందో అస్సలు తరగదండి, అంత బాగుందన్నమాట కలెక్షన్ వచ్చేసేసి. అండ్ ఇవి వచ్చేసేసి మొత్తం విక్టోరియన్ బీడ్స్ అండి. మీకు కావాలనుకుంటే మనం కస్టమైజ్ కూడా మనకి కస్టమైజ్ కూడా చేసిస్తారనమాట. మనం బీడ్స్ తీసుకెళ్ళినా వాళ్ళు చేసిస్తారు, లేకపోతే అక్కడున్న బీడ్స్ తోటి కూడా వాళ్ళు చేసి ఏమన్నా చేసిస్తారనమాట. కస్టమైజబుల్ ఏవైనా సరే కస్టమైజబుల్ చేసిస్తారు. అండ్ ఇవి వచ్చేసేసి కమ్మలు, సపరేట్గా కమ్మలు తీసుకోవాలనుకున్నా కూడా ఉన్నాయి. వన్ గ్రామ్ గోల్డ్ కమ్మలు, విక్టోరియన్ మోడల్లో వచ్చిన కమ్మలు అండ్ సిల్వర్ జ్యువెలరీలో ఉన్న కూడా కమ్మలు కూడా ఉన్నాయి. బుట్టలు కూడా మీకు ఇక్కడ ప్రైస్ అనేది కనిపిస్తుంది అని అనుకుంటున్నాను స్క్రీన్ మీద. అండ్ పెద్ద చిన్న సైజ్ బుట్టల దగ్గర నుంచి పెద్ద సైజ్ బుట్టలు కూడా ఉన్నాయండి. చాంద్మాల్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ వెస్ట్రన్లో వేసుకునేటట్టుగా కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ కొంచెం డల్ షేడ్లో ఉన్న గోల్డ్లో కూడా డల్ షేడ్లో ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నాయి కదా, అలాంటి కమ్మలు కూడా ఇయర్ రింగ్స్ కూడా అక్కడ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసేసి చెంపస్వరాలు అనమాట. అండ్ చెంపస్వరాల్లో కూడా మొత్తం మనకి వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయండి. మెయిన్గా మోడల్స్ వచ్చేసేసి మనకి కాసుల పేరు మోడల్స్, లేకపోతే వైట్ పోల్స్లో వచ్చినవి, అలా ఒక్కొక్కటి మోడల్స్ అనేవి ఉన్నాయి డిస్ప్లేలో.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మొత్తం మనకి బ్యాంగిల్ సెక్షన్ అండి. అండ్ బ్యాంగిల్స్లో కూడా మనకి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా. కడియమ్స్ ఉంటాయి, రెండు చేతులకు వచ్చే కడియాలు ఉంటాయి, అలానే బ్రాస్లెట్స్ ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్లోనే విక్టోరియన్ ఫినిషింగ్లో వచ్చిన బ్యాంగిల్స్ ఉన్నాయి, white stone silver silver bangles ఉన్నాయి, సిల్వర్ ఫినిషింగ్లో వచ్చిన వైట్ స్టోన్స్లో వచ్చిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అండ్ టెంపుల్ టెంపుల్ జ్యువెలరీ కూడా ఉంది బ్యాంగిల్స్లో. అండ్ నక్షి మోడల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, వైట్ స్టోన్స్లో మళ్ళీ కలర్ బీడ్స్ వచ్చిన బ్యాంగిల్స్ ఉన్నాయి అన్నమాట. కలర్ స్టోన్స్ ఉన్నాయి కదా మనకి, గ్రీన్ స్టోన్స్, రెడ్ స్టోన్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అండ్ మనకి వైట్ స్టోన్స్లో వచ్చిన జ్యువెలరీ కలెక్షన్ అనమాట ఇది. అక్కడ షాప్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. నేను కలెక్షన్ ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసేసి మన సిల్వర్ జ్యువెలరీ వైట్ స్టోన్స్లో అనమాట. ఇందాక చూపించింది gold jewellery white stones. Gold jewellery gold finishing వస్తుంది మనకి స్టోన్ చుట్టూ, అండ్ మధ్యలో వచ్చేసి స్టోన్ అయితే కామన్.
మనకి సిల్వర్ జ్యువెలరీ వచ్చేసేసి చుట్టుపక్కల ఆ స్టోన్ చుట్టూ మొత్తం వచ్చేసేసి మనకి సిల్వర్ కలర్లో వస్తుంది. అండ్ మధ్యలో మనకి వైట్ స్టోన్ అనేది కామన్ అనమాట. ఇంకా విక్టోరియన్ బీడ్స్ టచ్ అప్ ఇచ్చేసేసి అలాంటి జ్యువెలరీ అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ అనమాట. ఇంకా కా కంఠాభరణాల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు ఈ మధ్య వస్తున్నాయి కదండి. పెద్ద పెద్ద స్టోన్స్లా, అదే పెద్ద పెద్ద ఏమంటారు లాకెట్స్ వచ్చేసేసి ఇట్లా జస్ట్ ఓన్లీ సింగిల్ లైన్ కంఠాభరణాలు లాగా వస్తున్నాయి కదా, అవి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. ఇవి వచ్చేసి చూడండి, ఇవైతే క్లాసిక్గా ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్. ఆ white silver stone silver silver జ్యువెలరీలో white stone వచ్చేసి చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నాం కదండి, ఇంకా పైన వచ్చేసేసి ఓన్లీ వన్ ఫ్లోరే ఉంటుందన్నమాట. ఆ వన్ ఫ్లోర్లోనే మనకి ఓన్లీ ప్లెయిన్ చైన్స్, మంగళసూత్ర, ఇవి black beads, long beads, long black black beads, అలాగే షార్ట్ బ్లాక్ బీడ్స్, బ్రాస్లెట్స్, ఇవన్నీ మనకి వన్ వన్ గ్రామ్ జ్యువెలరీలో ఉంటాయి అన్నమాట. బ్రాస్లెట్స్ అయినా జెంట్స్కి లేడీస్కి అవైలబుల్లో ఉన్నాయి. అండ్ జెంట్స్ చైన్స్ కూడా, నెక్ చైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసేసి మనకి పులిగోర్లు చైన్ అంటారు కదండి, పులిగోరుతో వచ్చిన చైన్ మోడల్స్ అవన్నమాట. అండ్ ఇవి వచ్చేసేసి లేటెస్ట్గా వచ్చిందంట ఈ మోడల్. ఈ మోడల్ కూడా చాలా బాగుంది మనకి. సీజెడ్స్లో వచ్చిందనమాట. Black beads five ninety rupees. And ఇది వచ్చేసి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న బ్లాక్ బీడ్స్ అనమాట. ఈ స్టోనే అట్రాక్షన్ అనమాట ఈ బ్లాక్ బీడ్స్కి. అండ్ ఇది వచ్చేసేసి రీసెంట్గానే త్రీ లైన్స్ తోటి వచ్చిందనమాట black beads, three lines black beads with ఈ లక్ష్మీదేవి అమ్మవారు అనే బ్లాక్ బీడ్స్లో వచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ప్రైస్ వచ్చేసి అరౌండ్ థౌజండ్ సిక్స్టీ అలా ఉందన్నమాట. కలెక్షన్ చాలా బాగుంది, బ్లాక్ బీడ్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. వీటిలో కాసులు వచ్చిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఆ కాసులు ఉంటాయి కదా, కాసుల పేరులాగా, అవి బ్లాక్ పూసలతోటి చేసినవి కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మొత్తం లాంగ్ బ్లాక్ బీడ్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి కలెక్షను. అండ్ ఇవి వచ్చేసేసి మనకి మంగళసూత్రాలో ఈ మధ్య సైడ్ డిజైన్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదా, అవన్నమాట. చైన్స్, తాళీ చైన్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఇవి వచ్చేసి మామూలు రెగ్యులర్గా యూజ్ చేసుకునే చైన్స్. ఇవి వచ్చేసేసి ఇది వచ్చేసి స్టెప్ చైన్ అండి. ఈ మధ్య ఇవైతే బాగా ట్రెండ్ అయిపోయినాయి ఈ స్టెప్ చైన్స్ వచ్చేసేసి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చి ఉన్నాయండి ఇక్కడ.
స్టెప్ చైన్స్లో కూడా ఒక పది ఒక పది వరుసలు ఉన్నవి కూడా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయన్నమాట. సైడ్ వాటికి లాకెట్స్ వచ్చేసేసి ఇది సింగిల్గా వేసుకున్నా కూడా చాలా బాగా మంచి లుక్ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మొత్తం ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ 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 తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంత వాల్యుబుల్ ఎంత వాల్యుబుల్ అంటే అసలు నేను చెప్పలేను, అంత వాల్యుబుల్ అనమాట. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Until then and take care and bye అండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.